Welcome to real experiences. ఇప్పుడు నేను చెప్పబోయేది కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ జిల్లాలో హొసనగర్ తాలూకులో గుల గుళి శంకర్ అనబడే ఈ పవిత్రమైన ప్రదేశం గురించి. ఇక్కడ ఏం ప్ర ప్రత్యేకత అట్లంటే, ఇక్కడ వచ్చి ఒక కొలను ఉంటుంది. ఆ కొలను చూడడానికి అంత స్వచ్ఛంగా నీళ్లుంటుంది. అక్కడ ఎంటర్ అయితేనే చౌడేశ్వరి అమ్మవారు ఉంటారు. మళ్ళీ శంకరేశ్వర స్వామి ఇక్కడ ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనకు బిల్వపత్రం ఇస్తారు.
ಇದೆಲ್ಲ ಯೂಟ್ಯೂಬ್, ಎಲ್ಲ యూట్యూబ్.
దాన్ని తీసుకుని వెళ్ళి ఈ కోనేట్లో చూడండి, కోనేరు ఎంత స్వచ్ఛంగా ఉందో. మనం మీ కోరికలు ఏమైనా ఉన్నా అక్కడ తలుచుకొని ఆ బిల్వపత్రాన్ని నీటిలో వదలాలంటే అది లోనికి వెళ్ళి కొంతసేపు ఉండి మీరు అనుకున్నది జరుగుతుంది అట్లంటే పైనకి వస్తుంది, లేకపోతే పైనకి రాదు. చూడండి, ఇది నేను వదిలింది, నేను అప్పుడే వదిలింది. లోపలికి వెళ్ళి చూడండి పైన వచ్చేసింది. ఇలా ఎందరో భక్తులు, మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి జనాలు తక్కువగా ఉన్నారు. చూడండి, అందరూ వేస్తున్నారు.
ಇಲ್ಲ ಅಂದ್ರೆ
చాలా పవిత్రమైన ప్రాంతము. ఇక్కడ ఉండే నీళ్లు లోపల నుంచి నీళ్లు వస్తున్నాయి. అయితే ఎట్లొస్తున్నాయని ఎవరికీ తెలీదు. కానీ ఓవర్ఫ్లో అయ్యే నీళ్ళు మాత్రం రెండు ట్యాపుల నుంచి బయటికి వెళ్తుంది.
ಯಾರು ಮುಟ್ಟಿದ್ದು ಹೋಗ್ತಾ ಇತ್ತು ನೋಡೋದು.
చూడండి, అందరూ వేస్తున్నారు. ఇక్కడ కర్ణాటక జిల్లా నుంచి కాకుండా ఆంధ్ర, తమిళనాడు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇది చిన్న దేవస్థానమే అయినా ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది.
ನೋಡ ನೋಡೋಣ ಇದು ಬಿಡ ಹೋಗತ್ತ.
చూడండి, ఈ నీళ్ళని తీసుకుని వచ్చి మనమే స్వయంగా అభిషేకం చేస్తాం.
ಕರ್ಕೊಳ ಏಯ್
మన చేతుల మీదుగా మనమే అభిషేకం చేస్తాం.
ಇಸ್ಕ ಅದ್ ಬಾಯಲ್ಲಪ್ಪ.
ఆ మనకిచ్చిన బిల్వపత్రంలో మూడు పత్రాలు ఉంటాయి. ఆ మూడు పత్రంలో ఒకటి మనం అక్కడే తినమని మనకి ఇచ్చేస్తారు. చూడండి, ఒకటి అవుట్లెట్, ఇది రెండవది అవుట్లెట్ పైప్ ద్వారా పోతూ ఉంటుంది.
ಇದು ಪೂರ್ತಿ ಹೋಗ್ಲಿಲ್ಲ, ಇನ್ನೂ ಹೋಗಿ ಅರ್ಧಕ್ಕೆ ಹೋಗಿ ಅದಲ್ಲ.
అది కంటిన్యూస్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పోతూనే ఉంటుంది నీళ్ళు.
ನಮ್ದು ಸ್ವಲ್ಪ
ఇన్లెట్ ఎక్కడి నుంచి వస్తుందని ఎవరికీ తెలియదంట.
చూడండి శంకరేశ్వరుడు. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం. భోజనం అయితే మేము తిన్నాము. మంచి పెండ్లి భోజనం మాదిరి ఉంది. చూడండి, స్వీట్తో సహా జిలేబీ వేసినారు. చాలా బాగుంది, చాలా పవిత్రతతో కూడింది. టేస్ట్ అయితే ఆహా ఏమి రుచి అనరమై మరచి అనేనట్లే ఉంది. అది కాకుండా ఇక్కడ మజ్జిగ మజ్జిగ టేస్ట్ మాత్రం హైలైట్గా ఉంది, అల్లంతో సహా చాలా బాగుంది. మీరు దయచేసి సందర్శించండి. మీకు ఈ విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.